హనుమంతుడికి శనిదేవుడికి మధ్య ఉన్న సంబంధం చాలా ఆసక్తికరమైనది మరియు శక్తివంతమైనది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం శనిదోషంతో బాధపడేవారు హనుమంతుడిని పూజిస్తే తక్షణ ఉపశమనం లభిస్తుంది. దీని వెనక ఉన్న పురాణ గాథలు మరియు పూజా విధానంపై ఈ వీడియోలో మనం సంపూర్ణంగా తెలుసుకుందాం. హనుమంతుడిని పూజిస్తే శనిదోషం నిజంగా పోతుందా? ఎలా పోతుంది అన్న రహస్యాన్ని మనం తెలుసుకుందాం. అందరికీ నమస్కారం. చాలామంది జాతకంలో శని ప్రభావం మొదలవ్వగానే భయపడుతూ ఉంటారు. కానీ మన పురాణాలు ఒక అద్భుతమైన మార్గాన్ని చెప్పాయి. అదే హనుమాన్ ఆరాధన. శనిదేవుడు స్వయంగా నా భక్తుల కన్నా హనుమంతుడి భక్తులనే నేను ఎక్కువగా అనుగ్రహిస్తాను అని ఎందుకన్నారో మీకు తెలుసా? ఈ వీడియోలో హనుమంతుడికి శనిదేవుడికి ఉన్న ఆ విడదీయరాని సంబంధం మరియు పరిహారాల గురించి తెలుసుకుందాం. అయితే కథల ప్రకారం పురాణంలో రెండు గాథలుగా ఉన్నాయి. మొదటి గాథ ఏంటంటే, రామాయణం కాలంలో రావణుడు తన అహంకారంతో నవగ్రహాలను జయించి తన సింహాసనం కింద మెట్లుగా పడుకోబెట్టుకుంటాడు. అప్పుడు శనిదేవుడు కూడా రావణుడి బందీలో ఉంటాడు. హనుమంతుడు సీతమ్మ జాడ కోసం లంకకు వెళ్ళినప్పుడు అక్కడ బందీలుగా ఉన్న నవగ్రహాలను చూసి వారిని విడిపిస్తాడు. ఆ సమయంలో శనిదేవుడు హనుమంతుడి పరాక్రమానికి, సహాయానికి ముగ్ధుడై, నీ భక్తులను నేను ఎప్పుడూ కష్టపెట్టను, పైగా వారికి అండగా ఉంటాను అని వరమిస్తాడట. రెండవ పురాణ గాథ ప్రకారం ఒకసారి శనిదేవుడు హనుమంతుడి దగ్గరకు వచ్చి, నేను నిన్ను కూడా ప్రభావితం చెయ్యాలి, నీ తల మీద కూర్చుంటాను అంటాడు. హనుమంతుడు సరేనని శనిని తన తల మీద కూర్చోనివ్వగా హనుమంతుడు తన దేహాన్ని పర్వతంలా పెంచేస్తాడు. ఆ బరువుకు శనిదేవుడు నలిగిపోయి నొప్పులతో విలవిల్లాడుతూ ఉంటాడు. అప్పుడు హనుమంతుడు నువ్వుల నూనె ఇచ్చి శనిదేవుడి గాయాలను మాన్పిస్తాడు. అందుకే శనిదేవుడికి నువ్వుల నూనె అంటే అంత ఇష్టం. ఆ సమయంలోనే శనిదేవుడు హనుమంతుడికి ఒక మాట ఇస్తాడు. ఎవరైతే హనుమంతుడిని పూజిస్తారో వారికి తన వల్ల కలిగే కష్టాలన్నీ తొలగిపోతాయని. అయితే హనుమంతుణ్ణి ఇప్పుడు ఎలా పూజించాలన్న విషయం కోసం తెలుసుకుందాం. శనిదోష నివారణ కోసం శనివారం నాడు ఈ పద్ధతులను పాటించండి. శనివారం రోజు కనీసం 7 సార్లు హనుమాన్ చాలీసా పఠించడం వల్ల శని ప్రభావం తగ్గుతుంది. హనుమంతుడికి సింధూరం అంటే చాలా ఇష్టం. శనివారం గుడికి వెళ్ళి స్వామివారికి సింధూరంతో పూజ చేయించడం మంచిది. స్వామివారికి తమలపాకుల మాల వెయ్యడం వల్ల మనశ్శాంతి కలుగుతుంది. అప్పుల బాధలు, ఆర్థిక ఇబ్బందులు ఉన్నవారు హనుమంతుడికి వడమాల సమర్పించడం అత్యంత శ్రేయస్కరం. శనివారం సాయంత్రం హనుమంతుడికి గుడిలో నువ్వుల నూనెతో లేదా ఆవ నూనెతో దీపాన్ని వెలిగించండి. ఇక ఏమి చెయ్యాలి అన్న విషయాన్ని తెలుసుకుందాం. నిరుపేదలకు, వృద్ధులకు సహాయం చేయండి. హనుమంతుడు సేవానిరతికి గుర్తు. శనిదేవుడు కర్మఫల ప్రదాత. మానసిక ధైర్యం కోసం ఈ స్క్రీన్ మీద చూపిస్తున్న మంత్రాన్ని జపించండి.
ఇప్పుడు ఏమి చేయకూడదన్న విషయాల కోసం తెలుసుకుందాం. హనుమాన్ భక్తులు ఎప్పుడు అబద్ధాలు ఆడకూడదు, మోసం చేయకూడదు. శనివారం నాడు ఎవరిని తక్కువ చేసి మాట్లాడకూడదు. ముఖ్యంగా పక్షులను, జంతువులను హింసించకూడదు. శనిదేవుడు మనల్ని భయపెట్టడానికి లేడు, మనల్ని క్రమశిక్షణలో పెట్టడానికి ఉన్నాడు. ఆ క్రమశిక్షణ, బలం, భక్తి హనుమంతుడి దగ్గర పుష్కలంగా ఉన్నాయి. అందుకే హనుమంతుడిని ఆశ్రయించిన వారికి శనిదేవుడు ఎప్పుడూ మిత్రుడుగానే ఉంటాడు. ఈ శనివారం నుండి మీరు కూడా హనుమాన్ నామాన్ని స్మరించండి, మార్పును గమనించండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని ఆధ్యాత్మిక వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.